బాహ్యంగా కనిపించే శరీరం నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది. మీరొక అందమైన స్త్రీనో, పురుషుడినో చూస్తారు. అప్పటికే వారికి వృద్ధాప్యం వచ్చేసింది. మీరొక అందమైన గులాబీని చూసి పరవశించినా అది రాలిపోయే సమయం దగ్గరలోనే ఉంది. జనన మరణాలకు ఒక సమయం అనేది ఉంది. ఋతువులు వస్తూ పోతూ ఉంటాయి. పువ్వులు వికసించి రాలిపోతూ ఉంటాయి. అదొక అస్తిత్వ భ్రమణం. అందులో అంతర్గత వాస్తవమైన మీ ఉనికి కేంద్రం తప్ప ప్రతీదీ అనుక్షణం మారిపోతూ ఉంటుంది. మారిపోతున్న ఈ ప్రపంచం ఒక సాపేక్ష వాస్తవం. ఇంకా అనేక ఇతర వాస్తవాలున్నాయి. కలలు ఒక ఉదాహరణ. అవి వాస్తవం కాదని మీకు తెలుసు. అయినా వాటిని మీరు చూస్తారు. అంతే కదా! వాటి ప్రభావం మీపై ఉంటుంది. నిద్రలో పీడకల వచ్చి మీరు ఉలిక్కిపడి లేస్తారు. మీ గుండె చాలా గట్టిగా వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. ఊపిరాడక మీరు ఆయాసపడుతూ ఉంటారు. భయం వల్ల మీకు చెమటలు కూడా పడుతూ ఉంటాయి. కాబట్టి అది పీడకల కాదని మీరు చెప్పలేరు. వాస్తవం మూడవ పొరలో నిక్షిప్తమై ఉండే ఇలాంటి కలలను కూడా ప్రాచ్య రహస్యవాదం అంగీకరిస్తుంది. కాబట్టి ప్రాచ్య రహస్యవాదం ప్రకారం ప్రతిదీ అంతరిస్తుంది. అయినా ఎప్పటికీ అంతరించనిది ఏదో ఉంది. ప్రతిదీ జన్మిస్తుంది, మరణిస్తుంది. అయినా జనన మరణాలు లేనిది ఏదో ఉంది. మీరు శాశ్వతమైన మీ మూల కేంద్రానికి చేరనంత వరకు పరమానంద స్థితి, నిర్మలమైన శాంతి, విషయ పరిజ్ఞానాలు మీకు లభించవు. అప్పటి వరకు మీరు మీ ఇంట్లో ఉన్నంత హాయిగా విశ్వంలో ఉండలేరు. ఎప్పుడూ ఎలాంటి మార్పు చెందకుండా శాశ్వతంగా ఉండే దాని దగ్గరికి మిమ్మల్ని చేర్చేందుకే ప్రతి ధ్యాన పద్ధతి పూర్తిగా ప్రయత్నిస్తుంది. దానికి కాలం అనేది తెలియదు. మార్పు లేని దానికి భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు ఏముంటాయి? ప్రపంచానికి తెలిసిన భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు కేవలం సాపేక్ష వాస్తవాలుగానే ఉంటాయి. ఇవాళ ఇక్కడ ఉన్నది రేపు ఎక్కడో పోతుంది. మీరు నమ్ముకున్న ఈ శరీరం ఏదో ఒకరోజు మరణిస్తుంది. అలాగే మీరు నమ్ముకున్న మనసు మిమ్మల్ని అనుసరించదు. శరీర నిర్మాణంలో ఒక భాగమైన ఆది శరీరంతో పాటు మరణిస్తుంది. మరణించినప్పుడు ఈ శరీరం నుంచి ఏదైతే కంటికి కనిపించకుండా పక్షిలా పైకి ఎగిరిపోతుందో అది కానరాని ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతూ ఉంటుంది.
మీరు ఎరుకలో ఉన్నట్లయితే నాట్యం చేస్తూ ఉంటారు. ఎందుకంటే స్వేచ్ఛ అంటే ఏమిటో మీకు తొలిసారిగా తెలిసింది. అది రాజకీయపరమైన, ఆర్థికపరమైన స్వేచ్ఛ కాదు. అది అతి మౌలికమైన అస్తిత్వమైన పరమైన స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛ నుంచి ఎదిగినది ఏదైనా చాలా అందంగా, మనోహరంగా ఉంటుంది. మీ కళ్ళు అవే అయినా వాటి దృష్టి మారుతుంది. మీ ప్రేమ అదే అయినా దానికి కామ, లాలస, స్వాధీనతానుభవాలు ఉండవు. అది కరుణగా మారుతుంది. అప్పుడు కేవలం ఆనందం కోసం మీరు మీ ఆనందాన్ని మీ పాటలు, నాట్యం, సంగీతం, కవితల ద్వారా పంచుకుంటారు. కళ దేనికోసం అనే అంశంపై అనేక శతాబ్దాలుగా చర్చ జరుగుతుంది. ఏ ప్రయోజనం లేని కళ నిరుపయోగం అనే కార్యవాదులు, పనికానిచ్చుకునే వ్యవహారకర్తలు ఉన్నారు. కానీ వారికి కళ అంటే ఏమిటో తెలియదు. నిజానికి కళ కేవలం కళ కోసమే.